ముఖ్యమంత్రి చంద్రబాబుపై విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై తెలుగుదేశం మండిపడింది. దీనిని డీజీపీ ద్వారకా తిరుమలరావు, మానవ హక్కుల కమిషనర్ సీరియస్ గా తీసుకోవాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య డిమాండ్ చేశారు. విజయసాయిరెడ్డి వ్యాఖ్యల్లో చంద్రబాబు ప్రాణాలకు ముప్పు తలపెట్టే కుట్ర ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయసాయి, అతని బృందం కదలికలపై నిఘా ఉంచాలని ఎక్స్ వేదికగా కోరారు. విజయసాయిరెడ్డిని అరెస్టు చేయాలని టీడీపీ నేత బుద్దా వెంకన్న విజయవాడ సిపి రాజశేఖర్ బాబును కోరారు. ఈ మేరకు కమిషనర్ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేశారు.
ఇచ్చే పద్ధతిలో మాట్లాడాడు విజయసాయి. చంద్రబాబు నాయుడు గారిని ఇంకొక 5 నెలల్లో 75 ఏళ్ళు వస్తాయి, 4.5లో మా ప్రభుత్వం వస్తుంది, చావకుండా బతికి ఉంటే లోపడేస్తాననేది దాని మీద చాలా రకరకాల కోణాల్లో చెప్పినటువంటి డైలాగ్ అది. ఆఖరికి మేము చంపుతామని ఒక వార్నింగ్ రూపంలో ఇచ్చింది కూడా అందులో మనం తెలుసుకోవచ్చు. నేను మాట్లాడుతున్నా విజయసాయి రెడ్డిని చంపేస్తానన్నానా అంటే నేను కేసు, లేదా విజయసాయిరెడ్డి చచ్చిపోతాడని చెప్పానా? అనలేదు కదా. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎందుకు అన్నావు ఆ మాట? ఇవాళ వైసీపీ పార్టీ అనేది టైటానిక్ షిప్ లాగా మునిగిపోయింది. దాన్ని ఎంత లేపుదామన్నా వీళ్ళ వల్ల కావట్లా లేపడానికి. ఇక ఆఖరికి ఏంటంటే ఈ కేవీరావు పెట్టిన కేసులో జగన్మోహన్ రెడ్డి తప్పుకోవడానికి ఒక కులాలను తీసుకురావడం, చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటాడని ముందే ఒక కులాన్ని అంటకట్టాడు. కాబట్టి దాని మీద కులాల గురించి కూడా మాట్లాడకూడదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద మేము జగన్మోహన్ రెడ్డి ఫలానా రెడ్డిని కాపాడాడని ఎప్పుడైనా చెప్పామా? అంటే కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తుల ఆస్తులు మీరు లాక్కుంటే ఈ ప్రభుత్వంలో ముందుకొచ్చి వాళ్ళు కేసులు పెడితే ఆ కేసుల మీద ప్రభుత్వం ఏ చర్య తీసుకోకూడదా? ఇదంతా మైండ్ గేమ్. ప్రజల్లో ఒక కులాన్ని రెచ్చగొట్టడానికి, ఒక కుల పిచ్చిని తీసుకురావడానికి ఆడుతున్నటువంటి డ్రామా. ఈ విజయసాయిరెడ్డిని ఈ రెండింటి మీద ఏ సెక్షన్లో అయితే వీటికి వర్తిస్తాయో ఈ సెక్షన్లో విజయవాడలో అతను అరెస్ట్ చేయాలి. ఒకవేళ పోలీసు వారు ఏదన్నా కట్టకపోతే దీన్ని నేను కోర్టుకు కూడా వెళ్తా.